డాక్టర్, అండ్ ఇంకొక ప్రాబ్లం వచ్చేసి ఎక్సిమా.
ఎస్.
ఈ ఇష్యూతో చాలామంది సఫర్ అవుతున్నారు. అసలు ఇది ఎందుకు అటాక్ అవుతుంది, అవ్వకుండా ఉండాలంటే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీరేం చెప్తారు?
సో ఎక్సిమా అనేది ఒక టైప్ ఆఫ్ ఆటోఇమ్యూన్ కండిషన్ అండి. ఎక్సిమా ఎవరిలో ఎక్కువ వస్తుంది అంటే ఎక్స్క్లూజివ్లీ డ్రైనెస్ ఎవరిలో అయితే ఎక్కువ ఉంటుందో వాళ్ళలో కామన్గా ఎక్సిమా అనేది చూస్తుంటాం. ఎక్సిమా ఎందుకు వస్తుంది అంటే మన ఎన్విరాన్మెంట్లో ఉన్న పొల్యూటెంట్స్ కానివ్వండి, అలర్జెన్స్ కానివ్వండి, ఈ డ్రై స్కిన్ ఉన్న వాళ్ళలో ఈజీగా పెనట్రేట్ అవుతుంది.
ఓకే.
పెనట్రేట్ అయ్యి దానివల్ల ఎక్సిమా అనేది వస్తుంది. అయితే ఎక్సిమా ఉన్న వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే మంచి మాయిశ్చరైజింగ్ లోషన్ రెగ్యులర్గా యూస్ చేయాలి. Preferably two to three times in day, morning, afternoon, night. Second వచ్చేసి యూస్ చేసే సోప్. సో బేసికలీ మన స్కిన్కి ఒక పీహెచ్ అనేది ఉంటుంది. కెమిస్ట్రీలో మనం అందరం చదువుకుని ఉంటాం, పీహెచ్ అనేది ఒకటి ఉంటుంది. సో మన స్కిన్ పీహెచ్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫైవ్ ఉంటుంది. సో కొన్ని soaps exactly five point five P H ఉన్న సోప్స్ కొన్ని ఉంటుంది. I don't want take any brand name, but మంచి కంపెనీస్ అనేవి మనకు మార్కెట్లో దొరుకుతుంది. దానిపైన క్లియర్గా రాస్తుంటారు పీహెచ్ అనేది ఫైవ్ పాయింట్ ఫైవ్ అనేసి. ఎనీ కంపెనీ సోప్స్ అనేది యూస్ చేసుకోవచ్చు. సో దీనివల్ల స్కిన్ డ్రై అవ్వకుండా ఉంటుంది. నెక్స్ట్ మాయిశ్చరైజింగ్ లోషన్ మెయింటైన్ చేసుకుంటాము. నెక్స్ట్ డైట్. డైట్లో again omega three fatty acid diet తీసుకోవడం ద్వారా స్కిన్ హెల్తీగా హైడ్రేటెడ్గా ఉంటుంది. సో ఈ ప్రికాషన్స్ యూస్ చేసుకొని ఎగ్జిమా నుంచి కూడా మనం దూరంగా ఉండొచ్చు.
అండ్ ఇంకో